మీనా ఉదయాన్నే నిద్రలేచి
ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ
అని పాట పాడుతూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటుంది. అంతలో వాళ్ళ ఇంటి ఓనర్ శాంతమ్మ అక్కడికి వచ్చి,
అమ్మాయి, నీకు చెప్పడం మర్చిపోయాను. ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. నాకు అస్సలు ఇష్టముండదు. అలాగే ఇలా పాటలు పాడకూడదు. నాకు అస్సలు ఇష్టముండదు.
ఆ మాటలు విని మీనా,
ముగ్గు వేయటం వల్ల మీకిబ్బందేంటో నాకు అర్థం కాలేదు. పైగా నా పాట అంత చండాలంగా ఉందా? పాట పాడొద్దంటున్నారు. నాకు ఇష్టముండదమ్మా. నువ్వు ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలంటే రోజుకి 50 రూపాయలు కట్టాలి. పాట పాడుకోవాలంటే 50 రూపాయలు కట్టాలి. అంటే ఈరోజు 100 రూపాయలు కట్టాలి. దానికి ఇష్టమైతే అలా చెయ్యి, లేదంటే చెయ్యకు.
ఆ మాట వినగానే మీనా కోపంగా,
ఇంకా ఏమన్నా కావాలంటే చెప్పండి.
శాంతమ్మ ఇంకా కొన్ని కండిషన్లు చెప్తూ దానికి డబ్బులు యాడ్ చేస్తూ ఉంటుంది. దాన్నంతా విని మీనా,
నాకర్థమైందేంటంటే మీ ఇంట్లో మేము మాకు నచ్చినట్టు అద్దెకుండాలంటే మా ఆయనకి వచ్చే జీతం మొత్తం మీ చేతిలో పెట్టాలి. అంతే కదా? మీరు చెప్పే కండిషన్లు అలాగే ఉన్నాయి మరి.
ఆ మాటలకి శాంతమ్మ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. మీనా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత రోజా అక్కడికి వచ్చి మీనాతో,
కొత్తగా అద్దెకొచ్చిన మీనా మీరేనా అండి? అవునండి, కొత్తగా ఇంట్లోకి అద్దెకు వచ్చిన మీనాని నేనే. మీరెవరు? నా పేరు రోజా, శాంతమ్మ వాళ్ళ కోడల్ని. ఊరికే పలకరిద్దామని వచ్చాను. మీ అత్తగారిలాగా మీకు కూడా ఏమైనా కండిషన్లున్నాయా అండి? నాకు అలాంటి కండిషన్లేమీ లేవండి. నేను నిజంగా మిమ్మల్ని పలకరించడానికే వచ్చాను. చాలా సంతోషమండి. కానీ మీ అత్తగారేంటంటే అన్ని కండిషన్లు పెడుతున్నారు. రోజుకు 5 బకెట్లు నీళ్లు మాత్రమే వాడాలంట. మిగిలిన 5 బకెట్లు కావాలంటే ఎక్స్ట్రా పేమెంట్ అంటుంది. మోటార్ 2 రోజులకొకసారి మాత్రమే వేయాలంట. బోరింగ్ కానీ బావి కానీ వాడితే ఎక్స్ట్రా పేమెంట్. ఇంటి ముందు ముగ్గు వేయాలంటే ఎక్స్ట్రా పేమెంట్. ముగ్గు వేస్తూ పాట పాడితే ఎక్స్ట్రా పేమెంట్. అలా చెప్పుకుంటూ పోతే చాలా లిస్టే చదివారు.
దాన్ని విని రోజా పెద్దగా నవ్వుతూ,
ఆమె మాటలేమీ పట్టించుకోకండి. మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు
అని కాసేపు మాట్లాడి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
ఇక ఆ రోజు సాయంత్రం మీనా భర్త వినయ్ వచ్చినప్పుడు వినయ్తో తను జరిగిందంతా చెప్తుంది. ఆ మాటలు విని అతను నవ్వుకుంటూ, ఆమె పేరు శాంతమ్మ కాదు, కండిషన్ల శాంతమ్మ అని పెట్టుకోవాల్సిందే. అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. ఆ మాటలకి మీనా నవ్వుతూ,
ఇలా మనం అద్దింట్లో ఉంటే ఇలాంటి సమస్యలే వస్తాయి. మనకంటూ సొంత ఇల్లుంటే బాగుంటుంది.
ఆమె అలా చెప్పగానే వినయ్ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళి పడుకుని ఇలా అంటాడు. రేపు ఉదయం నాకు ఆఫీస్ లేదు, నన్ను నిద్రలేపకు అని అంటాడు. ఇక మీనా చేసేదేం లేక తను కూడా నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయం శాంతమ్మకి గురక శబ్దం వినిపించడంతో ఆమె చాలా హడావిడిగా పైకి వచ్చి తలుపు కొడుతూ ఉంటుంది.
అమ్మాయి మీనా, అమ్మాయి మీనా, తలుపు తీ. అమ్మ మీనా, తలుపు తీ.
అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉండడంతో
వస్తున్నానండి.
అంటూ తలుపు తీస్తుంది.
ఏంటమ్మా, మీ ఆయన అంత పెద్ద గురక పెడుతున్నాడు, కింది దాకా వినబడుతుంది. అలా గురక పెట్టినందుకు ఎక్స్ట్రా డబ్బులవుతాయి.
ఆ మాట వినగానే మీనా నిద్రమత్తు మొత్తం ఒక్కసారిగా వదిలిపోతుంది. మీనా ఏదో చెప్పబోతుండగా
ఫ్యాన్ శబ్దం ఎందుకు అంత పెద్దగా వస్తుంది? శబ్దం బయటి దాకా వచ్చిందంటే ఎక్స్ట్రా పేమెంట్ ఇవ్వాల్సిందే.
మీనా కోపంగా,
కుక్కర్ విజిల్ లేపినందుకు, గ్యాస్ లీక్ అయినందుకు, కొళాయి నుండి వాటర్ డ్రాప్స్ డ్రాప్స్గా పడుతున్నందుకు, ఇల్లు శుభ్రంగా లేనందుకు, బట్టలు వెనకాల ఆరేసినందుకు వీటికి ఎక్స్ట్రా పేమెంట్ అవసరం లేదా ఆంటీ?
ఆ మాట వినగానే శాంతమ్మ మనసులో
అవును, ఇదేదో బాగానే ఉంది. అసలు ఈ పేమెంటు నేనెలా మర్చిపోయాను
అనుకుంటూ ఉండగా రోజా,
ఈ పేమెంట్లు కూడా యాడ్ చేసుకోండి. రేపో మాపో నేను నువ్వు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాం.
ఆ మాటలకి శాంతమ్మ,
చూడమ్మా, కండిషన్లన్న తర్వాత అలాగే ఉంటాయి మరి. జాగ్రత్తగా ఉండు. ఈ మాత్రం దానికి ఇల్లు ఖాళీ చేస్తానంటే ఎలా చెప్పు?
అని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
కర్మరా దేవుడా
అంటూ తన పని తను చేసుకుంటుంది. ఇక చాలా సమయం తర్వాత మీనా ఒక బ్యాగ్ తీసుకుని మార్కెట్కి బయలుదేరుతుంది. అప్పుడే రోజా,
మీనా, నేను కూడా నీకు తోడుగా రమ్మంటావా? వద్దులే రోజా, ఇప్పుడు నేను తోడు రమ్మన్నందుకు మీ అత్తగారికి పొరపాటున తెలిసిందంటే దానికి కూడా ఎక్స్ట్రా పేమెంట్ అడుగుతారు.
ఆ మాట వినగానే రోజా పెద్దగా నవ్వుతూ,
అబ్బా మీనా, నువ్వెంత భయపడుతున్నావు కాబట్టి మా అత్త గురించి ఒక సీక్రెట్ చెబుతాను విను. సీక్రెటా? ఏంటది? మా అత్తగారిని ఎవరైనా పొగిడితే ఆమె ఊబిపోతుంది. ఎలా అంటే సొంత కూతుర్లాగా నిన్ను చూసుకుంటుంది. మా ఇంట్లో తయారు చేసినవన్నీ కూడా మీ ఇంటికి తీసుకొచ్చిస్తుంది. మా అత్తయ్య ఎప్పుడైనా ఎక్కువ మాట్లాడిందంటే చాలు, ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పు, భయపడిపోతుంది. కానీ ఇల్లు ఖాళీ చేస్తే వేరే ఒకళ్ళు వస్తారు కదా, దానికి భయపడడం ఎందుకు?
అంటే సడన్గా ఇల్లు ఖాళీ చేస్తే ఆమె గురించి తప్పుగా చెప్తారని ఆమెకు భయం. అయినా తన గురించి తెలిసిన వాళ్ళెవ్వరు కూడా ఈ ఇంటికి అద్దెకు రావడానికి ఇష్టపడరు. అందుకే భయపడుతుంది మా అత్త.
అత్త గురించి చెప్పడంతో
అబ్బా, మంచి ఉపాయం చెప్పావు రోజా. ఈసారి మీ అత్తగారు కండిషన్లు అని అన్నారంటే మాత్రం ఇల్లు ఖాళీ చేస్తానన్న పదం వాడతాను.
అని అంటుంది. ఆ మాటలకు రోజా కూడా నవ్వుకుంటుంది. ఇక ఇద్దరూ కలిసి మార్కెట్కి వెళ్తారు. అలా మార్కెట్ మొత్తం తిరిగి వాళ్లకు కావలసినవి తెచ్చుకొని సరదాగా నవ్వుకుంటూ ఇంటికి వస్తారు. ఇక ఎవరి పని వారు చేసుకుంటూ ఉంటారు. దాన్నంతా గమనించిన అత్తగారు శాంతమ్మ కోడలు రోజాతో,
ఏంటి మీనాతో బయటికి వెళ్ళావు? ఏమంటుంది మీనా?
ఏముంటుంది, మీ అత్తగారు కట్టుకునే చీరలు చాలా అద్భుతంగా ఉన్నాయి, ఎక్కడ తీసుకుంటుందని అడిగింది. నాకు తెలియదని చెప్పాను.
ఆ మాట వినగానే అత్తగారు అక్కడ మాయమైపోయి మీనా దగ్గర ప్రత్యక్షమవుతారు.
ఏంటండి దేవతలాగా ఒక్కసారిగా ప్రత్యక్షమయ్యారు?
ఏం లేదమ్మా, మా కోడలితో నేను తీసుకునే చీరలు బాగున్నాయన్నావట కదా. అవి ఎక్కడుంటాయో తెలియక నువ్వు ఇబ్బంది పడతావని ఇలా వచ్చాను. నీకేం ఇబ్బంది లేదుగా?
అయ్యయ్యో, నాకేం ఇబ్బంది లేదండి. చెప్పండి, ఈ పట్టు చీరలు ఎక్కడ తీసుకుంటారు? అయినా మీరు భలేగా రెడీ అవుతారు. అసలు మిమ్మల్ని చూస్తుంటే ఒక దేవత నడుస్తున్నట్టే అనిపిస్తుంది
అని పొగుడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఆమె పొంగిపోతూ తెగ సిగ్గుపడుతూ ఉంటుంది.
అన్నట్టు మీనా, పాపం నువ్వు నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నావు కదా. బోరింగ్ కానీ బావి కానీ వాడుకో అమ్మా, నీ ఇష్టం వచ్చినన్ని నీళ్లు వాడుకో.
ఆ మాట వినగానే మీనా తన మనసులో,
ఓహో, బుట్టలో పడిపోయినట్టుంది. ఇదే మంచి అవకాశం, అన్నీ ఇప్పుడు అడిగేసేయాలి
అని అనుకొని,
అయినా పిన్ని గారు, అయినా పిన్ని అనకూడదు, మిమ్మల్ని చెల్లి అని పిలవాలి. ఎందుకంటే మీరు నా పక్కన నడిస్తే అలాగే ఉంటారుగా. మీరు పార్లర్కి ఏమన్నా వెళ్తారా?
అయ్యో, నేనెక్కడికి వెళ్ళనమ్మా. నువ్వు చెప్పింది నిజంగా నిజమేనా? నీకు నేను చెల్లిలాగా ఉన్నానా?
అవును పిన్ని గారు, మీరు నాకు నిజంగా చెల్లిలాగే ఉన్నారు. మీ అందానికి రహస్యమేంటో అర్థం కావటం లేదు.
ఆ మాటలకి శాంతమ్మ మరింత ఉబ్బిపోయి,
అమ్మా మీనా, నువ్వింటి ముందు ముగ్గు వేసుకోవాలన్నావు కదా, ఇక నుంచి హ్యాపీగా వేసుకో, పాటలు కూడా పాడుకో, నీ ఇష్టం వచ్చినట్టుండు.
అంటే మీకు కండిషన్స్ ఉన్నాయి కదా పిన్ని గారు.
అవన్నీ బయట వాళ్ళకమ్మా, నీ కాదులే.
అన్నట్టు పిన్ని గారు, మీరు వంట భలే చేస్తారంట కదా, మాకు రోజు మీ చేతి వంట తినిపించొచ్చు కదా.
అందులో ఏముందమ్మా, అసలు నువ్వు వంట చేసుకోమాక, రోజు నేనే నీకు తినడానికి తీసుకొచ్చిస్తాను.
ఆ మాట విని రోజా మనసులో,
హమ్మయ్య, రోజు వంట చేసే శ్రమ తగ్గుతుంది, ఖర్చు కూడా మిగులుతుంది
అని అనుకుంటుంది. ఇక శాంతమ్మ చాలాసేపు మాట్లాడి ఆ కండిషన్స్ అన్నీ కూడా కొట్టిపడేస్తుంది. శాంతమ్మ చాలా సంతోషంగా కిందికి వెళ్ళి హడావిడిగా వంట చేస్తూ ఉండగా,
అయితే మీనా మా అత్తగారిని బుట్టలో పడేసిందన్నమాట. ఇంకా మా అత్తగారు భూమి మీద ఎందుకుంటారు
అని అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత వంట చేసి తానే స్వయంగా మీనా దగ్గరికి వెళ్ళి మీనాతో శాంతమ్మ,
అమ్మా మీనా, ఇది స్వయంగా నేనే చేశాను. చాలా బాగుంటుంది. నువ్వు కూడా రుచి చేసి చెప్పు ఎలా ఉందో.
తప్పకుండా పిన్ని
అని అంటుంది. ఇంతలో భర్త వినయ్ దానిని గమనించి, ఇదేంటి ఈమె ఇంత ప్రేమగా మాట్లాడుతుంది అనుకుంటూ ఉండగా,
అల్లుడు గారు, మీరు కూడా రుచి చూడండి, చాలా బాగుంటుంది.
ఆ మాట వినగానే అతను చాలా కంగారు పడిపోతాడు. నన్నేనా మీరు అల్లుడుగారని పిలిచింది? చాలా ఆశ్చర్యంగా ఉందే.
ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది అల్లుడు గారు? మీనా నన్ను నోరారా పిన్ని అని పిలుస్తుంది. అలాంటప్పుడు నువ్వు నాకు అల్లుడివే కదా.
అవునండి అల్లుడిని అని అనడంతో ఆమె చాలా సంతోషంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఏం మాయ చేశావే, ఆమె అలా మాట్లాడుతుంది? అప్పుడు రోజా జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ మాట విని అతను చాలా సంతోషపడుతూ, పోనీలే, మనమిక్కడికొచ్చినందుకు ఆమెను బుట్టలో పడేశావు. ఇక మనకి ఇంటి ఓనరన్న భయముండదు. మనం సంతోషంగా ఉండొచ్చు. ఇప్పుడు మనకి సొంత ఇల్లు లేకపోయినా అద్దె ఇల్లు చాలనిపిస్తుంది.
నిజమే అండి, వంట కూడా రోజు ఆవిడే తీసుకొస్తుందంట. నేను వంట చేసే పని కూడా తప్పింది.
మంచిది అని అనుకుంటాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ప్రతిరోజు కూడా శాంతమ్మ స్వయంగా వంట చేసుకుని మీనా వాళ్ళకిస్తూ ఉంటుంది. అలా కొద్ది రోజులు బాగానే ఉంది. కొద్ది రోజుల తర్వాత శాంతమ్మ సరాసరి మీనా ఇంట్లోకి వచ్చి ఫ్యాన్ వేసుకుని టీవీ పెట్టుకుని చూస్తూ ఉంటుంది. దానిని గమనించిన మీనా,
ఈమె అద్దిల్లన్న సంగతి మర్చిపోయి నన్ను కూతుర్ని చేసేసింది. ఇక తన ఇష్టం వచ్చినట్టుంటుంది. ఇప్పుడు మనం ఏమన్నా కూడా ఆమె బాధపడుతుంది. మళ్ళీ కండిషన్లు మొదలు పెట్టేస్తుంది
అని అనుకుంటూ ఉండగా రోజా అక్కడికి వస్తుంది.
ఏంటి మీనా అంత డల్గా ఉన్నావు? మా అత్తగారి గురించేనా? అవును రోజా, ఇల్లు అద్దెకిచ్చామన్న సంగతి మర్చిపోయినట్టుంది. ఆ సంగతి ఎప్పుడో మర్చిపోయింది. ఇక రెండిళ్ళు కూడా ఆమెవే అన్నట్టుగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తుంది, ఎక్కడ కావాలంటే అక్కడ పడుకుంటుంది.
అలా అయితే మాకు ఇబ్బంది కదా. దీనికేం పరిష్కారం లేదా రోజా? దీనికి ఒక్కటే పరిష్కారం, ఇల్లు ఖాళీ చేయటం. అయ్యో, ఏంటి రోజా అంత మాట అన్నావు? మరంతే, నీకు అన్ని బెనిఫిట్లు లభిస్తున్నప్పుడు ఈ ఒక్క శ్రమని తట్టుకోవాలి. లేదంటే ఇల్లు ఖాళీ చేయడం తప్ప మరో మార్గం లేదుగా.
అందుకు మీనా సరే ఏం చేస్తాం అని అంటుంది. ఇక అత్తగారు తన సొంత ఇంటికి వచ్చినట్టుగా ఇంటికి వస్తారు, పడుకుంటారు, తింటారు, తను ఎలా కావాలంటే అలా ఉంటారు. మీనా వాటన్నిటికీ చేసేదేం లేక సర్దుకుపోతూ ఇలా అంటుంది.
బెనిఫిట్స్ వస్తున్నాయి కదా అని సంతోషపడ్డామంటే అంతే, అద్దె ఇంట్లో ఇలాంటి కష్టాలే ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. ఓ ప్రేక్షకులారా, మీకే చెబుతున్నాను, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఓనర్ కనుక మీకుంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
అత్తాకోడళ్ళు 5 లక్షల కట్నం. మీనా తన పక్కింట్లో ఉన్న రోజాని పిలిచి తనతో,
ఏంటి వదినా నువ్వు పనిచేస్తున్నావు, మీ అత్త లేదా? మా అత్తుంది వదినా, అయినా నేను చెయ్యకపోతే ఎవరు చేస్తారు? మా అత్తగారు ఒక్క పని కూడా చెయ్యరు. అదేంటి, మీ అత్త వాళ్ళకి నువ్వు కట్నం ఇచ్చావుగా?
అందుకు ఆమె అవును అంటుంది.
కట్నం ఇస్తే మనం కాదు పని చేయాల్సింది, వాళ్లే చేయాలి. నేను 5 లక్షల కట్నం ఇచ్చాను వీళ్ళకి, అందుకే ఇంట్లో పని మొత్తం వాళ్లే చేసుకుంటారు.
ఆ మాటలకు రోజా అవునా అని నోరు తెరుస్తుంది.
అవును వదినా, నేనిచ్చిన 5 లక్షలతో వాళ్ళు ఏమేం చేశారో తెలుసా? ఇదిగో ఈ ఇంటికి పెయింటింగ్ వేయించారు, ఇంటి ముందు గార్డెన్ పెట్టించారు, మా అత్తగారికి 7 వారాల నగలు చేయించారు, double cot, fridge, AC, cooler అన్నీ తీసుకొచ్చారు. ఏంటి, నువ్విచ్చిన 5 లక్షలతోనేనా? అవును, ఇవేనా? ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇంటికి రాకముందు వీళ్ళకసలు ఏమీ లేదు. నేను 5 లక్షల కట్నం తీసుకొచ్చాను కాబట్టి ఇప్పుడిలా ఉంటున్నారు.
ఆ మాటలన్నీ చాటుగా అత్తగారు విని,
ఇదేంటే పరువు మొత్తం తీస్తుంది, 5 లక్షలతోనే అన్ని వస్తాయనుకుంటుంది ఇది. ఇది ఇలా ఎంతమందికి ఏం చెప్తుందో ఏమో, దీని పని చెప్పాలి.
అని అనుకుంటూ అక్కడికి వెళ్ళి కోడలితో గొడవపడుతుంది సూరమ్మ.
ఏంటే నువ్వు తీసుకొచ్చిన 5 లక్షలతోనే ఇవన్నీ వస్తాయా? నోరు మూసుకొనెళ్ళు, కొంచెం కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు.
ఎందుకత్తయ్యా అంత కోపంగా చూస్తున్నారు? నేనున్నదే కదా చెబుతున్నాను
అని అరుస్తుంది.
నేను వెళ్ళనత్తయ్యా, మీరే వెళ్ళండి. తీసుకోలే 5 లక్షల కట్నం.
మళ్ళీ అదే కూత కూస్తావు, పో లోపలికి.
అమ్మా రోజా, ఇంక నువ్వు కూడా వెళ్ళు. లేదంటే మీ అత్తగారు నిన్నింక బయటకి రాకుండా చేస్తారేమో. సర్లేండి
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సూరమ్మ కోపంగా లోపలికి వస్తుంది. తన పని తను చేసుకొని తీరిగ్గా టీవీ చూస్తూ ఉన్న సమయంలో కోడలు వచ్చి రిమోట్ లాక్కొని తనకు నచ్చిన సీరియల్ పెట్టుకొని చూస్తుంది. అందుకని సూరమ్మ తన వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మీనా దానిని గమనించి,
ఏంటత్తయ్య అలా చేస్తున్నారు? టీవీ రిమోట్ తీసుకున్నాననా? నేను వచ్చినప్పుడు రిమోట్ నా చేతిలోనే ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి.
నువ్వు రాగానే రిమోట్ నీ చేతికి ఎందుకు ఇవ్వాలే?
ఎందుకివ్వరేంటి? తీసుకోలేదా 5 లక్షల కట్నం? అందుకనే ఇవ్వాలి. అత్తయ్య, కరెంటు పోయింది, కొంచెం వచ్చి విసనకర్రతో ఇలా విసరండి.
ఏంటి, నేను నీకు విసరాలా?
ఆ, విసరాలా ఏంటి? విసరాల్సిందే. తీసుకోలేదా 5 లక్షల కట్నం?
ఆ మాటలు విన్న సూరమ్మ చాలా కోపంగా ఆమెకు విసురుతూ ఉంటుంది. ఇంతలో మీనా భర్త వినయ్ అక్కడికి వస్తాడు. ఏంటమ్మా నువ్వు దానికి విసురుతున్నావు? తనకు చేతుల్లేవా? అది విసురుకోలేదా?
అవసరమైతే మీరు కూడా నాకు విసరాలి.
అందుకతను చాలా కోపంగా, ఎందుకలా మాట్లాడుతున్నావు? నేను నీకు విసతలా?
అవును మరి, నువ్వే విసరాలి. తీసుకోలేదా మరి 5 లక్షల కట్నం?
బోడి 5 లక్షలు ఏదో మీరే ఇచ్చినట్టు తెగ ఫీలవుతున్నావు. నువ్విచ్చిన 5 లక్షలు నీకు చేయించిన బంగారంతోనే సరిపోయింది. పైగా పెళ్లికి భోజనాలు కూడా మేమే పెట్టాము, అదొక ఖర్చు. అంతేకాకుండా మీ చుట్టాల వాళ్ళు వస్తే వాళ్ళకి సపరేట్గా రూమ్ బుక్ చేశాము, అవి కూడా ఎక్స్ట్రా ఖర్చులు మాకే పడ్డాయి. ఆ లెక్కంతా చూసుకుంటే నువ్వే మాకు బాకీ పడి ఉంటావు. మళ్ళీ 5 లక్షల కట్నం గురించి మాట్లాడుతున్నావు.
అదంతా మేం చేయమని చెప్పలేదే. మీకు డబ్బులున్నాయి, మీరు చేశారు, అదంతా మాకు తెలీదు. మీరు నా దగ్గర నుంచి 5 లక్షల రూపాయల కట్నం తీసుకున్నారా లేదా?
అవును, తీసుకున్నాను. అయితే ఇప్పుడేమంటావు?
అదే అంటాను, తీసుకోలేదా 5 లక్షల కట్నమని.
ఆ మాటలకి అతడు కర్మరా బాబు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అత్తయ్య, మీరు బాగా విసరండి.
ఓరి దేవుడా, దీని దగ్గర 5 లక్షల కట్నం ఎందుకు తీసుకున్నామని అనిపిస్తుంది ఇప్పుడు. తీసుకోకుండున్నా బాగుండేది. అనవసరంగా దీని చేత మాటలు పడాల్సి వస్తుంది.
అత్తయ్య, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం చెప్పండి? మీరు మనసులో అనుకుంటున్నాననుకొని నాకు వినపడేలాగా బయటకంటున్నారు.
అందుకు సూరమ్మ ఎటకారంగా నవ్వుతుంది. ఇక ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం మీనా అత్తగారి దగ్గరికి వచ్చి,
అత్తయ్య, ఈరోజు నన్ను షాపింగ్కి తీసుకెళ్తారా?
షాపింగ్కి ఎందుకమ్మా, నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి కదా.
నేను కొత్తగా గాజులు కొన్నానత్తయ్య, దానికి మ్యాచింగ్ శారీ, బ్లౌజ్ తీసుకోవాలి, అందుకే అడుగుతున్నాను. ఏంటిప్పుడు షాపింగ్ తీసుకెళ్లరా?
ఎందుకు తీసుకెళ్ళనమ్మా, తీసుకెళ్తాను. తీసుకున్నాం కదా 5 లక్షల కట్నం.
అలా రావాలి దారికి
అని అంటుంది. ఇక ఇద్దరూ కూడా బయటికి వెళ్తారు. అప్పుడు మీనా తనకు కావలసినన్ని కూడా అత్తగారి చేత కొనిపించుకుంటూ ఉంటుంది. అదేమైనా అంటే 5 లక్షల కట్నం తీసుకోలేదా అని బెదిరిస్తూ ఉంటుంది. ఆ రోజు బట్టల దగ్గర్నుంచి బంగారం దాకా తనకు కావలసినన్ని తెచ్చుకొని ఈ రోజాని పిలుస్తుంది. వాటిలో రోజాకి చూపిస్తూ
చూసావా రోజా, 5 లక్షల కట్నం తీసుకొచ్చినందుకు ఇవన్నీ కొనిచ్చింది మా అత్త. లేకపోతే ఇవన్నీ కొనిచ్చేదా? నువ్వు కూడా కట్నం తెచ్చావు కదా, ఎళ్ళి మీ అత్తనడుగు. నాకు ధైర్యం సరిపోవడం లేదో దినా, లేదంటే అడిగేదాన్నే. ఏదో ఒక రకంగా ధైర్యం తెచ్చుకుని అడుగు, లేకపోతే నువ్వింకా ఇలాగే రోజంతా పనులు చేస్తూ పని మనిషిలాగే కష్టపడుతూ ఉండాలి. ఏదో ఒక రకంగా ధైర్యం తెచ్చుకుని అడుగుతాను, రేపటి నుంచి చూడు నన్ను. అది ఇప్పుడు నాకు బాగా నచ్చావు
అని అంటుంది. వాళ్ళ మాటలు విని అత్తగారు తన మనసులో
ఓరి దేవుడా, ఈ 5 లక్షల కట్నం గొడవేంటో, ఈ గొడవ ఎప్పుడు పోతుందో నాకు అస్సలు అర్థం కావటం లేదు. వచ్చే పోయే వాళ్ళందరినీ పిలిచి మరి దీని గురించి చెబుతుంది పిల్ల
అని తిట్టుకుంటూ ఉంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం,
అత్తయ్య, నాకు దోశలు వేయండి, చాలా ఆకలిగా ఉంది. అలాగే నా బట్టలు, మీ అబ్బాయి బట్టలు ఇస్త్రీ చేయండి. నాకు మీ అబ్బాయికి స్నానానికి వేడి నీళ్లు పెట్టండి. ఇంకా నా రూమ్ మొత్తం శుభ్రం చేయండి
అని ఒకదాని తర్వాత ఒకటి చెబుతూ ఉంటే అత్తగారు చాలా కోపంగా లోపల నుంచి వచ్చి అలా చూస్తూ ఉంటారు.
ఏంటి అలా చూస్తున్నారు? తీసుకోలే 5 లక్షల కట్నం.
5 లక్షల కట్నం తీసుకుంది. ఇదిగో 6 లక్షలున్నాయి ఇందులో. 6 లక్షలు వడ్డీతో సహా తీసుకున్నా. ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చెయ్యాలి. ఇది తీసుకొని మీ పుట్టింటికి నడు.
ఆ మాట వినగానే మీనా,
అయ్యో అత్తయ్య, నన్ను క్షమించండి, నేను పుట్టింటికి వెళ్ళను. నన్ను మా పుట్టింటికి పంపించొద్దత్తయ్య, మీకు దండం పెడతాను
అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో పక్కనే ఉన్న వినయ్, ఏ మీనా, ఏంటే కలవరిస్తున్నావు? ఏం జరిగింది అంటూ పెద్దగా కేక వేస్తాడు. ఆమె ఒక్కసారిగా నిద్ర నుంచి బయటకు వచ్చి,
అమ్మయ్యా, నేనింకా ఇక్కడే ఉన్నానా? దేవుడా!
ఏం జరిగింది? ఎందుకంతలా కంగారు పడుతున్నావు?
ఏం లేదండి, ఏదో పీడకల. మీరు పడుకోండి. టైం ఎంతయింది?
6 గంటలైంది.
అమ్మో అవునా
అంటూ చకచకా వెళ్ళి పనులు మొత్తం చేస్తూ ఉంటుంది. అదంతా చూసిన వినయ్, ఏంటి మేడంగారు 5 లక్షల కట్నం తీసుకొచ్చి కూడా పనిచేస్తున్నారు? ఏందో ఈరోజు కొంచెం విచిత్రంగా ఉంది. నువ్వు పనిచేస్తున్నావు కాబట్టే బయట వర్షం పడేలాగా ఉంది. ఇంతకీ విశేషమేంటో చెప్పలేదు?
ఏం లేదండి, పాపం ఈ వయసులో అత్తగారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక పని చేస్తున్నాను. ఏ, మన పని మనం చేసుకుంటే తప్పేముంది?
తప్పేమీ లేదులే, క్యారీఆన్ అని అక్కడ్నుంచి వెళ్తాడు. ఆ తర్వాత మీనా మనసులో,
ఒకవేళ నా కల నిజమైందంటే నా బతుకు బస్టాండే. ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెట్టానంటే ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఈ రోజు నుంచి చాలా బుద్ధిగా ఉండాలి, లేదంటే నాకే కదా ప్రమాదం
అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అత్తగారు నిద్రలేచే సమయానికి ఆ పని మొత్తం చేసి ఉండడంతో తను చాలా ఆశ్చర్యపోతూ మీనాతో,
మీనా, ఇంటికి ఎవరైనా కొత్త పని మనిషి వచ్చిందా? ఇల్లేంటి ఇంత శుభ్రంగా ఉంది?
పని మనిషి కాదత్తయ్య, నేనే మొత్తం శుభ్రం చేశాను. ఇక నుంచి ఇంటి పని మొత్తం నేనే చేస్తాను. ఏదైనా చిన్న చిన్న పనులుంటే మీరు చేసేయండి.
నువ్వు చేయడమేంటమ్మా, తీసుకొచ్చావు కదా 5 లక్షల కట్నం, ఏమైంది?
5 లక్షల కట్నం ఏ మూలకొస్తుందత్తయ్యా? మీరు నాకు నగలు పట్టు చీరలు కొనిపెట్టారుగా, పైగా పెళ్లి ఖర్చు మొత్తం మీదే. భోజనాలు, లైటింగ్, సెటప్, మండపం అన్నీ మీవేగా. పైగా మా బంధువులకి ప్రత్యేకంగా రూమ్లు కూడా తీసిపెట్టారు. చెప్పుకుంటూ పోతే చాలా లిస్ట్ ఉంది. అప్పుడు నేను తెచ్చిన 5 లక్షలు ఏ మూలకు సరిపోతాయి చెప్పండి అత్తయ్య.
ఇప్పటికీ నీకు అర్థమైందన్నమాట. సర్లే అమ్మా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంటే తప్పేం లేదు. ఇంట్లో ఉన్న పనులన్నీ నువ్వు చేయాల్సిన అవసరం ఏం లేదులే. కొన్ని నాకు వదిలిపెట్టేయ్, నేను చూసుకుంటాను.
మీరు చాలా మంచివాళ్ళత్తయ్య. రేపటి నుంచి అలాగే చేస్తానులేండి. బయట రోడ్డు ఊడ్చి కల్లాపి చల్లి వస్తాను. అందంగా ముగ్గు పెట్టాలి కదా. మీరు పెరట్లో మొక్కలకి నీళ్లు పోయండి.
అందుకు ఆమె సరే అని పెరట్లోకి వెళ్తుంది. మీనా బయట శుభ్రం చేయడానికి వెళ్తే అక్కడ రోజా వాళ్ళ అత్త కాంతమ్మతో గొడవ పడుతూ ఉంటుంది.
ఏంటి గుడ్లప్పగించి అలా చూస్తున్నావు? తీసుకోలేదా 5 లక్షల కట్నం? ఈ రోజు నుంచి మీరు చెప్పినట్టు కాదు, నేను వినాల్సింది. నేను చెప్పినట్టే మీరు వినాలి, అర్థమైందా?
ఒసేయ్, నీకేం పోయే కాలం వచ్చిందే? ఎవరో నీకు బాగా మాటలు నూరిపోశారు.
ఎవరో నూరిపోయటమేంటి? నేనే తెలుసుకున్నాను. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను. తీసుకున్నారుగా 5 లక్షల కట్నం.
అని గొడవపడి అత్తగారి చేత పని చేస్తూ ఉంటుంది. దాన్నంతా చూసిన మీనా,
ఓరి దేవుడా, ఇప్పుడు ఈ రోజాకి నేనెలా సమాధానం చెప్పాలి? ఏమని సమాధానం చెప్పాలి? దీని ఫ్యూచర్ ఏంటో నాకు బాగా అర్థమైపోయింది
అని అనుకుంటూ పనిచేస్తూ ఉండగా దానిని గమనించిన రోజా మీనా దగ్గరికి వెళ్తుంది.
ఏంటి వదినా, 5 లక్షల కట్నం తీసుకొచ్చి నువ్వు పని చేస్తున్నావు? ఏం జరిగింది? నీ 5 లక్షలతో వీళ్ళు చాలా బాగుపడ్డారు కదా. మనం తీసుకొచ్చిన 5 లక్షల కట్నానికి రోజు మనం తినే తిండేంటి, మనం కట్టుకున్న బట్టేంటి, మన ఒంటి మీద నగలేంటి? 5 లక్షల కట్నం తీసుకొచ్చామని అత్తగారి నెత్తి మీద కూర్చుంటామా? వాళ్ళ వయసుకైనా గౌరవం ఇవ్వద్దు.
ఆ మాటలు విని రోజా చాలా ఆశ్చర్యపోతూ,
ఏంటోదినా, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నాకంతా అయోమయంగా ఉంది. నీ మాటలు విని మా అత్తగారి చేత, నా భర్త చేత పనులన్నీ చేయిస్తున్నాను. దానికి నాకు ఎలాంటి సంబంధం లేదమ్మా. నేను అత్తమామల్ని, భర్తని చాలా గౌరవంతో చూసుకుంటాను. అసలు నేను 5 లక్షల కట్నం తీసుకొచ్చిన సంగతే మర్చిపోయాను. బుద్ధిగా ఇంటి పని చేసుకుంటూ అత్తగారితో పాటు ఆడదే ఆధారం, మనసు మమత, కుంకుమ పువ్వు, కోడలితో జాగ్రత్త అనే సీరియల్స్ అన్ని చూసుకుంటూ ఉంటాను. ఏంటోదినా ఉన్నట్టుండి నీలో ఈ మార్పు? నిన్ను చూస్తుంటే నాకు భయమేస్తుంది. ఏం జరిగిందో చెప్పొదినా, లేకపోతే నా భర్త అత్త చేతుల్లో నేను బుక్ అయిపోతాను.
అప్పుడు మీనా,
మీ అత్తగారి చేత రోజు నువ్విలా పనులు చేయిస్తే ఒకరోజు మీ అత్తగారు నీ దగ్గరకొచ్చి ఏమంటుందో తెలుసా? అలా చూడు
అని పైకి చూపిస్తుంది. అక్కడ కాంతమ్మ,
ఓసై, ఇదిగో 6 లక్షల కట్నం, వడ్డీతో సహా నీ కట్నం డబ్బులు ఇచ్చేశాను నీకు. ఈ రోజు నుంచి నేను చెప్పిందే నువ్వు వినాలి.
ఏంటి మీరు చెప్పింది నిజమేనా? ఇప్పుడైతే రోజు మీరు చెప్పినట్టే వినాలా?
వినాల్సిందే. ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నడు బయటికి.
రోజా ఒక్కసారిగా ఉలిక్కిపడి,
వామ్మో, అలా జరగడానికి అస్సలు వీల్లేదు. అత్తయ్య, పని మొత్తం నేనే చేస్తాను. 5 లక్షల కట్నం లేదు, ఏమీ లేదు.
అంటూ పనిచేయడం మొదలుపెడుతుంది. దాన్నంతా చూసిన మీనా నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. ఆ విధంగా కోడలు తను చేసిన తప్పుని తెలుసుకొని అత్తామామ భర్తతో సంతోషంగా ఉంటుంది. అక్కడ రోజా కూడా అలాగే వాళ్లతో ఎప్పటిలాగే ఉంటుంది.